హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీతో షేర్ చేస్తున్నానండి. puratasi మాసంలో తిరుమల శనివారాలు ప్రారంభమవుతున్నాయి కదండి. అయితే ఈ puratasi మాసంలో వచ్చే శనివారాల్లో ఎవరైతే venkateshwaraswamy వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని అనుగ్రహిస్తానని ఆ తిరుమల venkateshwaraswamy వారైతే వరం ఇచ్చారండి. మరి ఇంతటి శక్తివంతమైన తిరుమల శనివారాల విశిష్టత మహత్యం గురించి అయితే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. puratasi మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ తిరుమల శనివారాల్లో స్వామివారిని ఎలా పూజించాలి అనేది కూడా ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. puratasi మాసం గురించి అయితే మనలో చాలామందికి అయితే తెలియదండి. అయితే ఈ puratasi మాసంలోనే సాక్షాత్తు venkateshwaraswamy వారు భూమిపై అవతరించిన మాసం కాబట్టి ఈ puratasi మాసంలో వచ్చే శనివారాల్లో తిరుమల శనివారాలు అయితే అంటారండి. ఈ 2025వ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తేదీ నుంచి puratasi మాసం ప్రారంభమై అక్టోబర్ 17వ తేదీతో అయితే puratasi మాసం అయితే ముగుస్తుందండి. అయితే మనం శనివారం చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుంది. అయితే ఈ puratasi మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో ఆ venkateshwaraswamy వారిని ప్రత్యేకంగా పూజిస్తే చాలా మంచిది. అయితే ఈ puratasi మాసంలో మొత్తం 4 శనివారాలు అయితే వచ్చాయండి. సెప్టెంబర్ 20వ తేదీన మొదటి తిరుమల శనివారం, సెప్టెంబర్ 27వ తారీఖున అయితే రెండవ తిరుమల శనివారం, అక్టోబర్ 4వ తేదీన మూడవ తిరుమల శనివారం, అక్టోబర్ 11వ తేదీన 4 తిరుమల శనివారాలు అయితే వచ్చాయండి. అయితే ఈ puratasi మాసంలో అయితే ప్రతి ఒక్కరూ కూడా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా venkateshwaraswamy వారి విగ్రహాన్ని చిన్నదైనా తెచ్చుకోవాలండి. మీ పూజ గదిలో అయితే పెట్టుకోవాలి. ఈ puratasi మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో venkateshwaraswamy పూజించేవారు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసి తర్వాత ఇంట్లో venkateshwaraswamy వారి పూజను అయితే ప్రారంభించాలండి. ఈ తిరుమల శనివారాల్లో ఇంట్లో venkateshwaraswamy వారికి పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి సమేతంగా అయితే venkateshwaraswamy వారి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి సమేతంగా venkateshwaraswamy వారి అనుగ్రహం అయితే మనపై అయితే ఉంటుందండి. ఇక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజ గదిలో కూడా ముగ్గు వేసుకొని venkateshwaraswamy వారి పూజకైతే పీఠంనైతే పెట్టుకున్న తర్వాత పూజ అయితే ప్రారంభించాలి. విశేషంగా ప్రతి తిరుమల శనివారం రోజు స్వామివారికి అత్యంత ప్రీతికరమైన పిండి దీపాలను అయితే వెలిగించాలి. అదేవిధంగా తులసి దళాలతో కూడా venkateshwaraswamy వారిని పూజించాలి. venkateshwaraswamy వారి ఫోటోకి గంధము కుంకుమతో బొట్లు పెట్టి పూలతో అయితే అలంకరించాలి. ఇక తిరుమల శనివారాల పూజలో అయితే ముఖ్యమైన తులసి దళాలు, వీలైతే తులసి మాలను కూడా స్వామివారికి సమర్పించవచ్చు, లేదు అంటే తులసి దళాలను కూడా సమర్పించవచ్చు. మొదటగా పసుపుతో గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పూలు పెట్టి పూజనైతే ప్రారంభించాలండి. తిరుమల శనివారాలు పూజ చేసేవారు చాలా నిష్టగా అయితే venkateshwaraswamy వారికి పూజించాలి. తిరుమల శనివారాల్లో పూజలో తప్పనిసరిగా పిండి దీపాలు అయితే వెలిగించాలి, లేదా మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన అయితే చేసుకోవచ్చు. అయితే పిండి దీపాలు వెలిగించేవారు బియ్య పిండిలో కొంచెం పాలు పోసి బెల్లము కొంచెం అరటిపండు కూడా వేసి ప్రమిదలను అయితే తయారు చేసుకోవాలి. ప్రమిదలకు గంధము కుంకుమతో నామాలు పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి దీపారాధన అయితే చేయాలి. venkateshwaraswamy వారికి ఎప్పుడు పూజ చేసినా 2 దీపాలు అయితే వెలిగించాలి.
అదేవిధంగా venkateshwaraswamy వారికి నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని అయితే నివేదించాలి. లేదంటే ఒక చిన్న బెల్లం ముక్కనైనా సమర్పించవచ్చు. ఇక స్వామివారికి పూజ చేసుకుంటూ గోవిందనామాలు చదువుతూ స్వామివారి భక్తి శ్రద్ధలతో అయితే పూజించాలండి. గోవిందనామాలు చదవలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు చదవాలి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కూడా జపించవచ్చండి. మీ పూజ గదిలో స్వామివారి విగ్రహం ఉంటే అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఇక చివరిగా స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అదేవిధంగా సాంబ్రాణి పొగను కూడా స్వామివారికి అయితే చూపించాలండి. ఈ విధంగా 4 తిరుమల శనివారాల్లో స్వామివారికి పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు ఒక్క శనివారం రోజైనా సరే venkateshwaraswamy వారికి అయితే పూజ చేసుకోవాలి. ఆ స్వామివారి అనుగ్రహాన్ని అయితే సులభంగా అయితే పొందవచ్చు. అదేవిధంగా venkateshwaraswamy వారికి కూడా puratasi మాసం అంటే చాలా ప్రీతికరం కాబట్టి సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 17 వరకు ఎవరైతే తిరుమల శనివారాల్లో venkateshwaraswamy వారిని పూజిస్తారో వారిపై venkateshwaraswamy వారి అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఈ 2025వ సంవత్సరంలో 4 తిరుమల శనివారాలు వచ్చాయి కాబట్టి, అంటే puratasi మాసంలో 4 తిరుమల శనివారాలు వచ్చాయి కాబట్టి వీటినే తిరుమల శనివారాలు అంటారండి. ఇక ఈ తిరుమల శనివారాల్లో అయితే venkateshwaraswamy వారిని అయితే భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేసుకోవాలి. 4 తిరుమల శనివారాలు కూడా పూజ చేసుకోలేని వారు మొదటి శనివారం కానీ లేదంటే మూడవ శనివారం రోజు కానీ పూజ చేసుకోవచ్చు. ఇక స్వామివారికి పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీదేవికి కూడా పూజ చేసుకోవాలండి. ఈ విధంగా puratasi మాసంలో వచ్చే తిరుమల శనివారాల్లో అయితే venkateshwaraswamy వారికి అయితే పూజ చేసుకోవాలండి. ఇంకొకటి ఏంటంటే మనం venkateshwaraswamy వారికి ఎప్పుడు పూజ చేసుకున్నా సరే ఈ తిరుమల శనివారంలో అయినా మనం నార్మల్ శనివారంలో అయితే venkateshwaraswamy వారికి పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా తులసి దళాలను అయితే
సమర్పించాలి. చూసారు కదండి venkateshwaraswamy వారికి పూజ ఏ విధంగా చేసుకోవాలన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.